శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షి ధర్మరాజును ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, గ్రామాల పట్టణాల అధిపతులందరూ నీకు పన్ను రూపములో ధనాన్ని సమర్పిస్తున్నారా? నీ రాజ్యములో రక్షక భటులు దొంగలను బందిపోటులను అణిచివేయడానికి సంతతము సంచరిస్తున్నారా లేదా? నువ్వు స్త్రీ సంరక్షణలో సంతృప్తి చెందుతున్నావా? అంటే కచ్చిత్ స్త్రియః సాంత్వయసి కచ్చిత్ తాశ్చ సురక్షితాః. నీ యొక్క పరిపాలనలో స్త్రీలందరూ సురక్షితముగా ఉంటున్నారా లేదా? నువ్వు ఎప్పుడైనా అమంగళకరమైనటువంటి వార్తలు విన్నప్పుడు కానీ, ఆ విధమైన సమాచారాన్ని తీవ్రముగా ఆలోచిస్తున్నప్పుడు కానీ, అంతఃపురములో స్త్రీలోలుడవై ఆనందములో మునిగి తేలుతూ ఉండటము లేదు కదా? ఓ ప్రజాపతి ధర్మజ, నువ్వు ప్రతిదినము ప్రభాతకాలములోనే నిద్ర నుండి మేల్కొని అలంకరించుకొని దేశకాలాలకు అనుగుణంగా మంత్రులతో కూర్చొని నీ దర్శనార్థము వచ్చినటువంటి ప్రజానీకానికి దర్శనమిచ్చి వారి కోరికలను నెరవేరుస్తున్నావా లేదా? ఓ శత్రు సంహారక ధర్మజ, మంచి భటులు, ఖడ్గపాణులైనటువంటి భటులు, ఎర్రని వస్త్రాలను ధరించి ఖడ్గములను ధరించినటువంటి భటులు నిరంతరము నీ చుట్టూ నీ రక్షణలో సావధానులై ఉంటున్నారా లేదా? ఓ మహారాజా ధర్మజ, నువ్వు శిక్షింపదగినటువంటి వారి యందు యమధర్మరాజులాగా, గౌరవింపదగినటువంటి వారి యందు ధర్మరాజులాగా ప్రవర్తిస్తున్నావా లేదా? అంటే ఎవరు ప్రియులో ఎవరు అప్రియులో పరీక్షించి ఎవరి యందు ఏ విధముగా వ్యవహరించాలో ఆ విధంగా వ్యవహరిస్తున్నావా లేదా? ఓ కుంతీ కుమారా ధర్మజ, నీ శరీరానికి ఏదైనా వ్యాధి సోకినప్పుడు ఔషధములను సేవించి వ్యాధిని పోగొట్టుకొని ఆరోగ్యవంతునిగా ఉంటున్నావా లేదా? మానసం వృద్ధ సేవాభిః సదా పార్థాపకర్షసి. పెద్దలను సేవించి మనస్సును సంతోషపరుచుకుంటున్నావా లేదా? ఓ ధర్మజ నరేశ్వర, లోభము చేత కానీ మోహము చేత కానీ నీ దగ్గరకు వచ్చినటువంటి యాచకులను కానీ, పశ్చాత్తాపముతో నీ దగ్గరకు వచ్చినటువంటి వారిని కానీ ఎప్పుడూ దర్శనమే ఇవ్వకుండా అవమానించటము లేదు కదా. ఓ ధర్మజ, నిన్ను ఆశ్రయించినటువంటి జనుల యొక్క ఆత్మవిశ్వాసమును ఏమాత్రము భంగపరచటము లేదు కదా. అంటే ఎగతాళి చెయ్యటము లేదు కదా వారిని. నీ రాష్ట్ర ప్రజలు కానీ నీ నగరవాసులు కానీ నీ యందు విరోధముతో ప్రవర్తించటము లేదు కదా. ఓ ధర్మజ, ఎవరైనా నీ చేత చంపబడకుండా బాధింపబడినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు మళ్ళీ బలవంతులై నీకు ఎదురు తిరగటం లేదు కదా. నీ సామంతులలో ప్రధానులైనటువంటి రాజులందరూ నీ యందు ప్రేమతో ఉంటున్నారా? నీ చేత గౌరవింపబడుతూ వారు నీ కోసము ప్రాణములను సహితము అర్పించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? అన్ని విద్యలలో ఆరితేరినటువంటి వారిని పరీక్షించి ఆ విద్వాంసులను నువ్వు గౌరవిస్తున్నావా లేదా? బ్రాహ్మణానాంచ సాధూనాం తవ నైశ్రేయసీ శుభా దక్షిణాస్త్వం దదాస్యేషాం నిత్యం స్వర్గాపవర్గదాః. బ్రాహ్మణులకు సాధుపుంగవులకు సేవ చేస్తున్నావా లేదా? నీకు ఎల్లప్పుడూ శుభాలను కలిగిస్తూ ఉండేటటువంటి వారికి దక్షిణలు ఇచ్చి వారిని గౌరవిస్తున్నావా లేదా? వారే కదా నీ స్వర్గప్రాప్తికి మోక్షప్రాప్తికి కారకులు.
అంటూ నారద మహర్షి ధర్మరాజును అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.